Welcome to Palnadu Prajanadi channel. దేశ నిర్మాణంలో ఇందిరమ్మ పాత్ర చారిత్రాత్మకం అని మాచర్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రామచంద్రారెడ్డి అన్నారు. ఈరోజు మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మాచర్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. వారి హయాంలో దేశ నిర్మాణంలో పారిశ్రామిక, వ్యవసాయ, విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో జరిగిన అభివృద్ధి చిరస్మరణీయం. ఇందిరమ్మ ఇళ్ల, బ్యాంకుల జాతీకరణ, రాజభరణాల రద్దు, బంగ్లాదేశ్ విముక్తిలో చరిత్రాత్మక పాత్ర, ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా దేశాధినేతగా చరిత్రకెక్కారు అని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రామచంద్రారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కొమ్ము కోటేశ్వరరావు, దొడ్డా శ్రీనివాసరావు, గాదె పుల్లారెడ్డి, జిల్లా కార్యదర్శులు రాగిడి ప్రతాప్ బాబు, షేక్ బాబు, బీసీసీఎల్ గాలం అంజీ, వెంకటేశ్వర్లు, మైనార్టీ షేక్ షాఖేర్ అలీ, ఆదిరెడ్డి, నారాయణ రెడ్డి, కలివేల రామయ్య పాల్గొన్నారు.
మహిళా ప్రధానులయ్యారు. ప్రపంచంలోని మొట్టమొదటి మహిళా నాయకురాలు ఆవిడ. కాబట్టి ఈరోజు మహిళా నాయకురాలైన ఇందిరాగాంధీ మన ముందు లేకపోయినా కూడా వారు చేసిన మంచి పనులు, సంక్షేమ కార్యక్రమాలు దేశంలో, భారతదేశం ఉన్నంతవరకు గుర్తుంటుంది. అలాంటి మంచి పనులు చేశారంటే సంక్షేమ కార్యక్రమాన్ని ప్రధాన భూమి పూజించిన నాయకుడు మా ఇందిరాగాంధీ గారు. ఎందుకంటే నేడు చాలామంది అనుభవిస్తున్న ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇందిరమ్మ స్థలాలు కానీ, అలాంటి అమూల్యమైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన మొదటి నాయకురాలు ఇందిరాగాంధీ గారు. దాంతోపాటు నాడు పేదవారు బ్యాంకులకు వెళ్ళాలంటే ఎంతో కష్టంగా ఉండే సమయంలో దాదాపు దేశంలో ఉన్న ప్రైవేట్ బ్యాంకులు అన్నింటినీ కూడా జాతీయం చేసిన ఘనత ఇందిరాగాంధీ దక్కింది. ప్రైవేట్ బ్యాంకులు జాతీయం చేసి పేదవాడు బ్యాంకులకు ఇచ్చే వెళ్ళగలిగిన ధైర్యం తెచ్చిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. దాంతోపాటు అంతకుముందున్న రాజభరణాలు ఉండేవి. అంతకుముందు ఆ దేశంలో కలిపిన రాజులకు రాజభరణాలు ప్రతి సంవత్సరం ఇచ్చేవాడు కొన్ని లక్షల రూపాయలు, కోటి రూపాయలు. రాజభరణాలు రద్దు చేసిన ఘనత కూడా ఇందిరాగాంధీకి దక్కుతుంది. వాటితో పాటు అతి ముఖ్యమైన కార్యక్రమమైన బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో ప్రధాన భూమిక వహించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. బంగ్లాదేశ్ను విముక్తి పోరాటంలో ప్రధాన భూమిక వహించిన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి కూడా దాంతోపాటు మనం ముఖ్యంగా మన మాచర్లకు సంబంధించిన చెప్పాలంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు ప్రారంభించిన ఘనత ఇందిరాగాంధీ దక్కుతుంది. ఆ సాగును బట్టి ఉన్న దాదాపు మాచర్ల పల్నాడు నాయకులందరూ కూడా వరి బియ్యం తినే స్థాయికి ఎదిగారు. అంతకుముందు జొన్న, వరి మన సాగు తినేవాళ్ళు. కాబట్టి నాగార్జున ప్రారంభించిన నాటి నుండి కూడా ఇందిరాగాంధీ చలవ వల్ల మన మాచర్ల నాయకులు, ముఖ్యంగా పల్నాడు నాయకులు వరి బియ్యం తినే సాధించారు. కాబట్టి అలాంటి గొప్ప నాయకులు మన లేకపోయినా కూడా అలాంటి వారు చేసిన పనులు చిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి నాడు కాంగ్రెస్ పార్టీ కానీ దేశానికి కానీ వారు చేసే సేవలు చిరస్మరణీయం తెలియజేస్తున్నాం. జోహార్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, జోహార్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, జోహార్ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ.
ప్లీజ్.